ఈసారి సంక్రాంతి బరిలో రామ్ చరణ్ గారు ఉన్నారు, ఎలా అనిపిస్తుంది?
హ్మ్. బా అనిపిస్తుంది.
హిట్ అవుతుంది అంటారా సినిమా game changer?
ఆ! బానే హిట్ అవుతదని అనుకుంటున్నాను.
లుక్స్ ఎలా అనిపించాయి మీకు?
నేను మూవీ అయితే చూడలేదు గానీ సాంగ్స్ అయితే విన్నాను.
మూవీ మేము కూడా చూడలేదు, సాంగ్స్ అవి ఎలా అనిపించాయి?
సాంగ్స్ అయితే బాగున్నాయి. దానికి అర్థం గూడా, మీనింగ్ గూడా ఒకరిపైన ఒకరికి ఉండాలి నమ్మకం అన్నట్టుగా ఉంది.
ఏ సాంగ్ బాగా నచ్చింది మీకు?
ఆహ్, వందేళ్ళ అయిందే ఐరానా సాంగ్.
నైనా హైరానా.
ఆ! యెస్. ఎగ్జాక్ట్‌లీ.
ram charan గారి లుక్స్ ఎలా అనిపించాయి?
ఆ! లుక్స్ అయితే బాగున్నాయండి. So nice.
Okay, and అంటే కళ్ళ శంకర్ గారిది లాస్ట్ మూవీ ఫ్లాప్ అయింది కదా, భారతీయుడు టూ, ఆ సినిమా ఎఫెక్ట్ పడే అవకాశాలు ఏమన్నా ఉందా?
ఆహ్, నాకైతే అలా తెలీదు. బట్ నేనైతే ఫ్లాప్ అయ్యే అవకాశం ఉంటదో లేదో నాకు తెలీదు గానీ బానే హిట్ అవుతదని అనుకుంటున్నాను.
డాకు మహారాజ్ సంక్రాంతికి వస్తున్న వెంకటేష్ మూవీ ఉంది, ఆ మూవీ మధ్యలో ఎలా ఉంటుంది ఈ సినిమా?
బావుంటదని అనుకుంటున్నాను.
విజయం విజయం ఎవరిదండి మూడు సినిమాలలో? బాలయ్య, వెంకటేష్, రామ్ చరణ్ ముగ్గురు హీరోలలో ఎవరిది ఎవరిది బాగా హిట్ అవుతుంది?
హ్మ్. వెంకటేష్, రామ్ చరణ్‌ది అని అనుకుంటున్నాను. బాలయ్యదైతే ఇంతవరకు చూడలేదు.
ఒకరి పేరు చెప్పాలి.
ఆహ్, రెండు కళ్ళు ఒకటే తీరుగా అన్నప్పుడు ఏ కన్ను బా ఏ కన్ను నుంచి ఇంకో కన్ను చూడగలుగుతామా? లేదు కదా! సేమ్ ఇది గూడా అలానే అనిపిస్తుంది.
ఓవరాల్గా రామ్ చరణ్ గురించి ఏం చెప్తారు?
ఓకే. హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను.